Hi friends, welcome our channel MR Exclusives అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు పేపర్ డాల్స్ విత్ కలర్స్ అనమాట. రెడీ అయిపోయినాయండి, రెడీ అయిపోయినాయి. ఆర్డర్ బుక్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ప్యాకింగ్ చేసే ముందు వీడియో పెడదామని పెడుతున్నానండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఈ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ప్రైస్ కూడా అన్నీ కూడా అక్కడ వివరంగా డీటెయిల్స్ అడగొచ్చండి. జ్యువెలరీతో పాటు మనం పేపర్ డాల్స్ కూడా తయారు చేయించుతున్నాం అనమాట. మా ఫ్రెండ్స్ అనేది చేస్తున్నారు కాబట్టి నేను ఇది కూడా స్టార్ట్ చేశాను. ఎవరికైనా కావాలంటే హోమ్ డెకరేటెడ్ ఐటమ్స్ లాగా చక్కగా 4 డాల్స్ సెట్ అనమాట. ఇది 2 డాల్స్ కూడా ఆర్డర్ తీసుకుంటామండి. 2 డాల్స్ చాలు అనుకున్న వారికి ఎలా కావాలి ఏంటి వివరాలు అన్నీ కూడా వాట్సాప్లో వివరంగా అడగొచ్చు. కలర్స్ వేసి మంచిగా ప్యాకింగ్, స్ట్రాంగ్ ప్యాకింగ్ తోటి పంపించడం జరుగుతుంది. 2 డాల్స్ అనమాట. 2 డాల్స్ హైటు అట్లాగా దాన్ని బట్టి కూడా ప్రైస్ ఉంటుంది. అందుకని వివరాలన్నీ వాట్సాప్లో అడగొచ్చండి. ఎవరికైనా home decorated items, gift items, return గిఫ్ట్స్కి వాటికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ట్రెండ్గా నడుస్తుంది. అలాగే అట్మాస్ఫియర్ కూడా భంగం కలగకుండా ఉండే న్యూస్ పేపర్స్ అనేవి మనకి ఉంచుకోవడం చాలా మంచిదండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి.